అందరికి నమస్కారం అండి త్రీ బిహెచ్కే ఫస్ట్ నా బాధ్యత ఈ అందమైన ఫ్యామిలీని మీకు ఇంట్రడ్యూస్ చేయాలి కానీ నాకు ముందు వాళ్ళు వచ్చి ప్రతి బాల్ సిక్సర్ కొట్టి మీ ముందు ఆల్రెడీ ఇంట్రడ్యూ ఇంట్రొడక్షన్ ఇచ్చి ఇచ్చుకున్నారు తనకి బట్ ఆల్ స్టిల్ డూ ఇట్ అగైన్ శాంతి టాకీస్ అరుణ్ విశ్వ అతని సెకండ్ ఫిల్మ్ కానీ హీఈ్ అ వెరీ ప్రామిసింగ్ అండ్ ఎక్సైటింగ్ ప్రొడ్యూసర్ అతని గురించి చాలా విషయాలు చెప్పాలి నేను టెడ్బిట్స్గా చెప్తాను అతనికి నాకు చాలా సిమిలారిటీస్ ఉన్నాయి ఎందుకంటే అతను కమల్ హాసన్ ఫ్యాన్ని అతనికి మణిరత్నం అంటే చాలా ఇష్టం అతను మణిరత్నం గారి దగ్గరికి వెళ్ళి నాకు ఉద్యోగం ఏంటి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చేరుతానని చెప్పాడు మా సార్ అతని దగ్గర ఇండస్ట్రీ నీడ్స్ గుడ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మంచి సినిమాలు తీయండి పంపించారు చాలా మంచి పని చేశారు ఆయన ఆ రోజు ఆ సలహా హెచ్గా ఇవ్వకపోయి ఉండి ఉంటే ఈరోజు త్రీ బిహెచ్కే నా చేతికి వచ్చి ఉంటుందని నాకు తెలియదు సో అరుణ్ విశ్వ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యువర్ గ్రోత్ యాజ్ అస్ అ ప్రొడ్యూసర్ అండ్ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ హౌ యూ బిలీవ్డ్ ఇన్ దిస్ కాంటెంట్ స్పీకింగ్ ఆఫ్ కాంటెంట్ ఈ ఈ సినిమా ఒక రియల్ లైఫ్ నుంచి వచ్చే కథ సింపుల్గా చెప్పాలంటే అండి ఈ సినిమా చూసిన తర్వాత మీకు నచ్చుతుందా నచ్చదా ఎన్ని వెయ్యి కోట్లు చేస్తా నాకు తెలియదు బట్ వాట్ ఐ ఎక్స్పీరియన్స్డ్ ఐ కెన్ టెల్ యూ అండ్ దట్స్ వేర్ ఐ ఫీల్ మై రెస్పాన్సిబిలిటీ లైస్ ఈ సినిమా స్క్రిప్ట్ ఫస్ట్ టైం చదివినప్పుడు కానీ ఈ సినిమా ఫస్ట్ టైం సినిమా చూసినప్పుడు కానీ నాకు త్వరగా వెళ్ళి మా నాన్నని పట్టుకుని అలా టైట్గా హగ్ చేద్దామని ఒక మూడ్ వచ్చింది అండ్ కో ఇన్సిడెంట్లీ నేను కాపీ చూసినప్పుడు మే నేను మా నాన్న ఈ సినిమా కలిసి చూసాం అండ్ సినిమా చూసిన వెంటనే ఇట్ జస్ట్ ఓవర్కేమ్ యూనో ద ఎమోషన్ ఇట్ వాస్ ఓవర్ ఓవర్కమ్ బైట్ అండ్ తెలుగు ప్రేక్షకులకి సిద్ధు గురించి ఎన్నిసార్లు ఎన్ని రకాల మాటలు చెప్పినా మొత్తం మీరే చేశారు అనే ఆ డైలాగ్ తెలుగు ప్రేక్షకులు నన్ను ఎప్పుడు మర్చిపోనివ్వరు అలాంటి ఒక తండ్రి కొడుకు రిలేషన్షిప్ మీరు బొమ్మలులో చూశారు ఆ సినిమా నాకు చాలా నేర్పించింది అండ్ ఆ సినిమా తర్వాత కూడా నాకు ఆల్ ఓవర్ ద వరల్డ్ తండ్రి కొడుకులు వచ్చి నాతో చెప్పారు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారని సో అలాంటి ఒక సినిమా తర్వాత మళ్ళీ ఒక తండ్రి కొడుకు రిలేషన్షిప్ని ఎక్స్ప్లోర్ చేయటం అందులో ఇంత డైమెన్షన్స్తో ఒక రైటర్ మీకు ఒక సినిమా ఇస్తే నాకు కనిపించింది నాకు అనిపించింది మీకు డెఫినెట్గా ఈ సినిమా తర్వాత అనిపిస్తుంది మీకు వెళ్ళి మీ ఫ్యామిలీని అలా టైట్గా కౌగులించుకోవరు ఒక మూడు వస్తుంది సో సింపుల్ సజెషన్ నేను ఇస్తాను వాళ్ళని కూడా తీసుకుని థియేటర్కి వెళ్ళిపోండి ఎందుకంటే వెళ్ళి హగ్ చేయడానికి మరీ ఎక్కువ కమ్యూట్ చేయక్కర్లేదు పక్కనే ఉంటారు అండ్ నేను అరుణ్ శ్రీ అందరితో చెప్తాం వాళ్ళు మన చుట్టాలు కానీ మన రిలేటివ్స్ మన ఫ్యామిలీ మన అమ్మ నాన్న చెల్లి అక్క అన్న తమ్ముడు వీళ్ళందరూ మనతో ఉన్నప్పుడు వాళ్ళని ఎంజాయ్ చేసుకోవాలి వాళ్ళకి మనం వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నామని వాళ్ళకి తెలియాలి వాళ్ళకి చెప్పాలి మనం అలాంటి ఒక సాఫ్ట్ కవిత ఈ గణేష్ శ్రీగణేష్ గణేష్ ఈస్ అ గ్రేట్ రైటర్ అతని ఫస్ట్ ఫిల్మ్ ఇస్ వన్ ఆఫ్ ద బెస్ట్ డెబ్యూస్ ఇన్ ఇండియన్ సినిమా ఎట్ తో అంటే ఎయిట్ బుల్లెట్స్ అనే మీనింగ్ దానికి ఆ సినిమా అతను రాసి డైరెక్ట్ చేశాడు ఆ సినిమా చూసిన తర్వాత నాకు ఫస్ట్ సినిమాలు మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకరోజు డైరెక్ట్ చేస్తాం ఒకరోజు డైరెక్ట్ చేస్తాం అని కలలు కంటున్నాం కదా ఇలా ఫస్ట్ సినిమాలో ఇంత ఎక్స్ట్రాడనరీ సినిమా ఎలా ఒక మంచి తీశాడు అని ఒక ఐడియా వచ్చింది అండ్ అతనితో సినిమా ఖచ్చితంగా చేయాలని ఆ రోజు ఒక ఒక ఐడియా మాట్లాడుకున్నాం ఇది ఓవర్ ద ఇయర్స్ తర్వాత నా చిత్తా సినిమా రిలీజ్ టైంలో నాతో శ్రీ చాలా ట్రావెల్ చేశారు ఎందుకంటే హీ లవ్ ద ఫిల్మ్ చిన్న సినిమా సో చాలామంది డైరెక్టర్స్ ఆ టైంలో ఆ సినిమా ఎలాగో పబ్లిక్ దగ్గరికి వెళ్ళాలి ఇలాంటి సినిమాలు కరెక్ట్ ప్లేస్కి చేరాలని నన్ను చాలా సపోర్ట్ చేశారు బాగా సపోర్ట్ చేశారు అందులో ఒక వ్యక్తి శ్రీ గణేష్ ఆ టైంలో అరుణ్ విశ్వ నా మా ఆఫీస్లో మా ఇంట్లో మా పక్కనే ఉండేవారు ఈ సినిమా నేను ప్రొడ్యూస్ చేయలేదు కానీ మీరు చేశారు ఏం కావాలని చెప్పండి నేను మీతో ట్రావెల్ అవుతాను ఇలాంటి సినిమా నాకు ఈ ఈ కాంటాక్ట్ మీ టీంతో ఈ కాంటాక్ట్ నాకు కావాలి అని అరుణ్ బిశ్వా మాతోనే ఉన్నారు సో ఆ టైంలో అరుణ్ బిశ్వా వీళ్ళ నన్ను శ్రీగణేష్ని కలిపారు అప్పుడు శ్రీగణేష్ నా దగ్గర ఒక కథ ఉంది సార్ కానీ అది మెయిన్ స్ట్రీమ్ సినిమానా కమర్షియల్ సినిమా నాకు చెప్పడం రాదు తెలియట్లేదు అన్నారు సరే మీకు తెలియట్లేదు శ్రీగణేష్ ప్రపంచంలో ఎవరికైనా హండ్రెడ్ పర్సెంట్ తెలుసా ఒక సినిమా మెయిన్ స్ట్రీమ్ సినిమానా అని తెలియదు కదా సో మీ స్క్రిప్ట్ ఇవ్వండి నేను చదివి చెప్తాను నాకు నచ్చితే అది నాకు మెయిన్ స్ట్రీమ్ నాకు కమర్షియల్ నాకు బ్లాక్ బస్టర్ సో నాకు నేను చదివి నేను డిసిషన్ తీసుకుంటాను స్క్రిప్ట్ బుక్ చదివాను ఆ చదివిన తర్వాత నాకేం అనిపించింది నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను వెంటనే వెళ్ళి మా నాన్నని హక్ చేయాలనిపించింది ఆ కథని మేము త్రీ బిహెచ్కేగా తీసాం అండ్ ఆ సినిమా ఈరోజు మీ ముందుకు వచ్చిందంటే దానికి ముఖ్యమైన కారణం ఈ సినిమా ఈ ఫ్యామిలీ ఈ సినిమాలో హీరో లేడు హీరోయిన్ లేదు విలన్ లేడు స్మాలర్ రోల్ బిగ్గర్ రోల్ ఇదంతా ఏం లేదు ఈ సినిమా స్క్రిప్టే హీరో ఈ సినిమా స్క్రిప్టే హీరోయిన్ ఈ సినిమా స్క్రిప్టే అంత అండ్ ఆ స్క్రిప్ట్ ఎవరి దేని గురించి అంటే ఈ ఫ్యామిలీ గురించి సో ఈ సినిమాకి ఈ ఫ్యామిలీ అంతా అండ్ ఆ ఫ్యామిలీలో నాకు ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఒక యంగ్ కపుల్ ఇద్దరు పిల్లలు వాళ్ళు అన్ని రిస్కులు తీసుకుని సొంత ఇల్లు కావాలని మొత్తం రిస్క్ చేసి ఒక ఇల్లు కట్టడం మొదలెట్టారు అది వన్ అండ్ హాఫ్ ఇయర్స్ పడుతుందని అనుకుని త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పడింది అప్పుడు మా అమ్మతో వెళ్ళి ఆ సైట్ చూడటం అర్థం కాని వయసు కానీ అమ్మ మొహంలో ఒక చిన్న టెన్షన్ కనిపించేది అండ్ తర్వాత మా నాన్న వేరే ఊర్లో టూర్లో ఉండేవారు సో రైట్ ఫోన్ చేసి ఏంటి వెళ్ళి చూసావని అడిగేవారు ఆడు వెళ్ళి చూశానండి ఒక్క ఒక్క మనిషి ఉన్నాడు ఒక్కొక్క ఒక్కొక్క బ్రిక్ తీసి పెడుతున్నాడు ఏంటి ఒక్క మనిషి వచ్చాడా అన్ని డబ్బులు తీసుకున్నారు కదా కాదు ఒక్కడే వచ్చాడు ఈ రేట్లో వెళ్తే ఇల్లు ఎప్పుడు కడతాం అనే ప్రతిరోజు బడ్జెట్ గురించి ఫ్యూచర్ గురించి అన్సర్టన్టీ గురించి పిల్లల గురించి ఆ ఆలోచన ఆ డిస్కషన్స్ ఇవన్నీ మేము చిన్నప్పుడు చూసాం అలాంటి ఒక తల్లితండ్రి వాళ్ళు చూసే కళలు పిల్లల కోసం చూసే కళలు ఫ్యామిలీ కోసం చూసే కళలు మేము అందరం అలాంటి ఒక అబ్రింగి నుంచి వచ్చాం మిడిల్ క్లాస్లో అలాంటి ఒక తల్లితండ్రి ఈ సినిమాలో వాసుదేవన్ శాంతి ఈ సినిమాలో మీకు కాదు సిద్ధు నాకు మెయిన్ క్యారెక్టర్స్ ఎవరో చెప్పు నాకు ఇప్పుడే చెప్పు అని మీరు నన్ను అడిగితే ఈ సినిమా మెయిన్ క్యారెక్టర్స్ ఈ ఇల్లు కానీ ఇల్లులో వాసుదేవ్ అని శాంతి వీళ్ళిద్దరు సో శరత్ సార్ అండ్ దేవ్యాని మ్యామ్ ఈ సినిమాలో రావటం నాకైతే లైఫ్లో నేను మర్చిపోలేని ఒక అదృష్టం కలిగినట్టు ఒక ఫీలింగ్ ఎందుకంటే ఇది నా ఫార్టీ ఎయిత్ ఫిల్ ఈ సినిమా అనౌన్స్ చేసిన రోజు సిద్ధార్థ్ ఫార్టీ అని అనౌన్స్ చేశాం సిద్ధార్థ్ ఫార్టీ అనే పేరు పెట్టిన సినిమాలో సిద్ధార్థ్ కంటే ఫార్టీ టైమ్స్ బిగర్ స్టార్స్ ఇద్దరు వచ్చి కల్ కలిసి ఆ సినిమాలో చేయటం సిద్ధార్థ్ కలిగిన అదృష్టాన్ని నేను చెప్తాను అండ్ ఈ నలభై సినిమాల్లో తెలుగు ప్రేక్షకులకి మాక్సిమం హ్యాండ్ ఉంది ఇన్ మేకింగ్ మీ వాట్ ఎవర్ ఐఎమ్ టుడే ఎందుకంటే సిద్ధులో ఉన్న వాల్యూ ఫస్ట్ తెలుగు ప్రేక్షకులు చూశారు అండ్ ఇంకా సిద్ధుకి చూపించే ప్రేమ మాక్సిమం తెలుగు ప్రేక్షకులు చూపిస్తారు అది ఎప్పుడు మారకూడదు ఎప్పుడు మారదు కూడా కానీ ఈ త్రీ బిహెచ్కే సినిమా ఈ వాసుదేవన్ శాంతి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీలో ఒక తల్లి తండ్రి ఒక ఒక అన్న చెల్లి వాళ్ళు లైఫ్లో ప్రతి ఫేజ్లో మనకు ఒక సొంత ఇల్లు ఉంటే బాగుంటుందని చూసే కళలు ఈ సినిమా అండ్ అరుణ్ విశ్వా చెప్పినట్టు మీకు ట్రైలర్ నచ్చితే కనుక మీరు ఈ సినిమాని ట్రై చేయొచ్చు ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఈ సినిమా ఖచ్చితంగా చూసి తీరాలంటే మీరు ఏం చెప్తారు ఏ సినిమా ఖచ్చితంగా చూసి తీరాలనేది కాదండి ఎందుకంటే అది బేసిక్ నెసెసిటీ కాదు అది మీరు మాకు ఇచ్చిన ఒక వెన్ యూ యూ షో కైండ్నెస్ అండ్ యూ సీ యూర్ ఫిల్మ్ వీఆర్ వెరీ లక్కీ బికాస్ ఇట్ ఈస్ యువర్ హాబీ ఇట్ ఈస్ మై లైవ్లీహుడ్ బట్ ఇట్ ఈస్ యువర్ హాబీ సో ఈ సినిమా మీరు ఎందుకు చూ చూడాలని మీకు తెలుసు ఒక ట్రైలర్ చూస్తే మీకు కనెక్ట్ అయితే మీరు చూస్తారు ఈ సినిమా చూసి ఇంకో విషయం నేను చెప్పగలను ఏంట్రా నా స్టోరీని వీళ్ళలా కొట్టేశారు అని మీకు అనిపిస్తుంది ఎందుకంటే నా కథ అనిపించింది ఈ శ్రీ గణేష్ నేను ముందు కలవలేదు కదా మా ఇంట్లో జరిగిన విషయం వీడికలా తెలుసు అని నేను ఆలోచించాను సో అది డెఫినెట్గా మీకు థియేటర్లో కలుగుతుంది అండ్ యాజ్ అ ఫ్యామిలీ మేము చాలా చాలా లవ్ చేసి ఈ సినిమాని తీసాం సో దాని గురించి నేను మాట్లాడవచ్చు ఎందుకంటే అది హైప్ కాదు అది అది ట్రూత్ ఈ సినిమాలో నాకు చెల్లిగా మిగతా రఘునాథ్ వచ్చి పనిచేశారు ఈ సెట్లో వాసుదేవన్ శాంతి ఆర్తి ప్రభువే మీకు కనిపిస్తారు మాకు కనిపించారు కానీ ఈ శరత్ కుమార్ దేవ అని మిగతా సిద్ధార్థ్ ఎవరికి కనిపించలేదు సో మేము పలకరించిన వి విధానం సెట్లో మెయిన్గా వీళ్ళిద్దరు పెద్ద స్టార్స్ కానీ ఒక షార్ట్ ఫినిష్ అయితే వాళ్ళు అక్కడే ఉంటారు వ్యాన్కి వెళ్ళరు ఫోన్లో మాట్లాడరు అక్కడే కెమెరా పక్కనే కూర్చుంటారు ఎందుకంటే వాళ్ళు ఫిల్మ్ టైం నుంచి షూటింగ్ చేస్తున్నారు కదా సో అప్పుడు టక్కమని షాట్ రెడీ అవుతుంది వెంటనే మీరు వెళ్ళి కెమెరా ముందు రిహర్సల్ చూడాలి అప్పుడు క్యారావాన్స్ ఉండవు అందరూ కలిసి బ్రేక్లో ప్యాక్ ఆడటం ఓన్ చేయటం పాటలు పాడుకోవటం హ్యాపీగా ఫ్యామిలీలో బిహేవ్ చేయటం అదంతా చాలా కామన్ ఆ టైంలో ఇప్పుడు టెక్నాలజీ ఎంతో వస్తే ఫ్యామిలీస్ చాలా సెపరేట్ అయిపోతున్నాయి అలాగే ఫిలిం సెట్స్ కూడా కానీ ఈ సెట్లో శరత్ సర్ దేవని గారు అనుకున్నారు కాబట్టి ఈ సెట్లో అందరు ఈక్వల్ సీనియర్ జూనియర్ ఏం లేదు వేర్ ఆల్ వన్ ఫ్యామిలీ అనే ఆ ఫీలింగ్ వాళ్ళే మాకు ఇచ్చారు అండ్ నన్ను మిగతాని నిజంగా వాళ్ళ సొంత పిల్లలుగా చూసుకున్నారు ఈ సెట్లో అండ్ చైత్ర ఆల్రెడీ మీరు చూశారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దేవగాడు మైక్ పట్టుకుని మాట్లాడితే పాడితే ఆడి తర్వాత ఎవరు పాడాలి ఎలా అని మనకు ఒక ఐడియా వస్తుంది తర్వాత మిగతా మైక్ పట్టుకుని ఇంకో సెక్సర్ కొట్టింది తర్వాత చైత్ర వచ్చి పాటలు పాడి ఇది చేసి ఇంత చక్కటి తెలుగు అందరు మాట్లాడటం నాకైతే ఎందుకంటే నాకు నా సరస్వతీ ఇచ్చిన వరం నాకు ఫస్ట్ డే నుంచి తెలుగు అయితే నాకు ఇట్స్ బీన్ లైక్ మై ఓన్ టంగ్ అది ప్రీవియస్ జన్మమా ఏంటని ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను సో ఈ తమిళ్లో సుంద సుబ్రహ్మణ్య భారతి సుందర తెలుగు అంటారు ఆ టైంలో తెలుగుని కర్ణాటక సంగీతంలో తెలుగు ఉంటుంది చాలా ఈజీగా మీరు దాన్ని విన్నగానే సాహిత్యం ఏంటి స్వరం ఏంటి మీరు మీరు అను ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు అలాంటప్పుడు ఆ బ్యూటిఫుల్ తెలుగుని వీళ్ళు ఇంత ఎఫర్ట్ తీసుకుని ఇంత ప్రేమతో మీ ముందు మాట్లాడుతుంటే నాకు చాలా గర్వంగా అనిపించింది ఎందుకంటే వీళ్ళు నాతో చెన్నై నుంచి వచ్చారు అండ్ మీ ముందు వీళ్ళు మీ ఆశీర్వాదుల కోసం వెయిట్ చేస్తున్నారు అండ్ సో థ్యాంక్ యూ చైత్ర మీత దివ్యాని మ్యామ్ శరత్ సర్ ఫర్ బీయింగ్ ద బెస్ట్ ఫ్యామిలీ దట్ గాడ్ ఎస్ గివెన్ మీ ఆఫ్టర్ మై ఫ్యామిలీ అండ్ మా అమ్మ నాన్నకి ఇలాంటి సినిమాలు చాలా ఇష్టం ఎందుకంటే ఫ్యామిలీలో మంచి ఫ్యామిలీ సినిమా తీయాలి తీయాలని ఉద్దేశం ఉంటుంది కానీ అది అది కుదరటం చాలా కష్టం మీకే తెలుసు ఒక మంచి ఆనెస్ట్ ఫ్యామిలీ ఫిలం తీయటం ఎంత కష్టమో సో అలాంటి ఒక మంచి ఫ్యామిలీ ఫిలిం శ్రీ గణేష్ రాశాడు అతను చూసిన లైఫ్ అతని ఫ్యామిలీ నుంచి స్టోరీస్ తీసి అండ్ ఇప్పుడు ఇందాక ఎవరు ట్రైలర్ చూసినా ఒకే రియాక్షన్ అంటున్నారు ట్రైలర్ తర్వాత ఒక ఒక చాలా ఒక ఒక హెవీ ఇమోషన్ ఉంది ఈ సినిమా అలా ఉండబోతుందా అని అడుగుతున్నారు ఈ సినిమా ఒక ఇమోషనల్ ఫ్యామిలీ డ్రామా అండి కానీ ఇందులో హోప్ ఉంది సో ఖచ్చితంగా మీరు థియేటర్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక మంచి పాజిటివ్ హ్యాపీ హోప్తో వెళ్తారు థియేటర్ నుంచి అండ్ మళ్ళీ ఈ చెప్తున్నాను మొత్తం సినిమా మీకు ఎలా నచ్చుతుందో నచ్చదా అది నా ప్లేస్ ఇట్స్ నాట్ మై ప్లేస్ టు టెల్ యూ ఎందుకంటే ఇవాళ ఆడియన్స్ ఒక్క వ్యక్తి ఒక థియేటర్లో కూర్చునే వ్యక్తులు కాదు ఆడియన్స్ అంటే ఒక కోటి మంది ఎవరికైనా ఎక్కడైనా ఏ ఆలోచనైనా రావచ్చు ఒక సినిమా గురించి సో ఈచ్ ఇండివిజువల్ ఆడియన్స్ హెస్ బికమ్ ఇంపార్టెంట్ వీ కెన్ వాచ్ ఇన్ ద థియేటర్ వీ కెన్ వాచ్ ఆన్ ద ఫోన్ డెమోక్రసీ ఆఫ్ కన్జంప్షన్ వచ్చేసింది కానీ ఈ సినిమా మాకైతే మేము ఫస్ట్ డే థియేటర్లో వచ్చి సినిమా చూస్తాం ఎందుకంటే మేము కుటుంబంగా ఒక ఫ్యామిలీతో సహా ఈ సినిమా తీసాం తో అలాగే ఫ్యామిలీతో సహా ఈ సినిమా వచ్చి చూస్తాం ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ ఎంత కష్టపడి పనిచేశారనేది మనందరికీ అనవసరం కానీ ఎంత ప్రేమతో పనిచేశారని నేను చెప్పే బాధ్యత నాకు ఉంది ముఖ్యంగా చెప్పాలంటే కెమెరామెన్ దినేష్ కృష్ణన్ అండ్ జితెన్ లాస్ ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ అమృత్ రామ్నాథ్ బాంబే జయశ్రీ గారు అబ్బాయి అండ్ అతను ఆల్బంలో చేసిన మ్యాజిక్ కానీ ఈ వయసులో అతని సినిమాను హ్యాండిల్ చేసిన కూల్నెస్ నేను నలభై సినిమాలు పోస్ట్ ప్రొడక్షన్ చూశాను అలాంటి ఒక కూల్నెస్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ యంగ్ జనరేషన్కి భయం లేదు ఎందుకంటే వాళ్ళకి బ్యారియర్స్ టు ఎంట్రీ లేదు ఈరోజు మీరు సినిమా తీయాలంటే మీకు ప్రొడ్యూసర్ అక్కర్లేదు మీకు మీకు డిస్ట్రిబ్యూటర్ అక్కర్లేదు మీకు ఏమి రెంటల్ కెమెరా అక్కర్లేదు లైట్స్ అక్కర్లేదు మీ దగ్గర ఒక ఫోన్ ఉంటే చాలు మీరు ఒక సినిమా తీయొచ్చు ఆ సినిమా బాగుంటే మీరు ఇంటర్నెట్లో రిలీజ్ చేయొచ్చు బాగుంటే అది వైరల్ అయిపోతుంది సో వాళ్ళు వాళ్ళకి భయమే లేదు సో ఒక ఒక నీకు అడిగాను నీ డ్రీమ్ ఎంట్రా అంటే ఒక్క డ్రీమ్ కాదు సార్ చాలా ఉన్నాయి అన్నాడు కాదురా ఏంటి డ్రీమ్ అంటే డైరెక్ట్ చేస్తావా చేస్తా ఓకే అదే నీ డ్రీమ్ డైరెక్షన్ నేను డైరెక్షన్ చేస్తా ఇంకా చాలా ఉన్నాయి కదా ఇంకా చాలా ఉన్నాయా నేను నలభై సంవత్సరాల నుంచి డైరెక్టర్ అవుతాను డైరెక్టర్ అవుతాను తిరుగుతున్నాను ఎలా కాదు సో వాళ్ళ నేను కెమెరా కూడా చేస్తాను తర్వాత నేను మ్యూజిక్ కూడా చేస్తాను తర్వాత నేను క్రికెట్ ఆడతాను అన్నీ చేస్తావు అన్నీ ఎలా చేస్తావు చేయవచ్చు కదా ఏం ప్రాబ్లం లేదు కదా సో దే హ్యావ్ నో ఫియర్ అండ్ అలా ఉన్నప్పుడు యంగ్స్టర్స్ అమృత్ దేవాని రికగ్నైజ్ చేయటం అరుణ్ విశ్వ దేవాని రికగ్నైజ్ చేయటం దేవా ఇక్కడికి వచ్చి తెలుగు హిప్ హాప్ ఎవరు పట్టించుకోలేదని తిట్టడం అన్నీ చాలా బాగున్నాయి నాకు వాళ్ళు నచ్చినాయి ఎందుకంటే హిప్ హాప్ ఇస్ ద ద మ్యూజిక్ ఆఫ్ ద పీపుల్ మీకు కోపం వస్తే మీరు తిట్టాలి ఎలా తిడతారంటే ఇతను వచ్చి చెప్పాడు కదా ఒక ఆ దేవుడు అడ్డుకున్నా నా శ్వాస లాగుతున్నా అంట ఆగిపోను నేను నేను ఆగిపోను చిన్న ఆ దేవుడు అడ్డుకున్న నా శ్వాస లాగుతున్న ఎంత ధైర్యం అండి ఒక ఒక సోల్కి అలాంటి ఒక మాట చెప్పడం దేవ్ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ హిప్ హాప్ విల్ గ్రో యూ విల్ గ్రో ఆల్వేస్ బి ద సేమ్ ఆల్వేస్ బి ఒరిజినల్ అండ్ డోంట్ ఎవర్ గివ్ అప్ యా ఈ సినిమా గురించి ఇంకో ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి వి వాంట్ టు డెడికేట్ దిస్ ఫిల్మ్ అండి తెలుగు సినిమా తెలుగు సాహిత్యం తెలుగు కవితలు తెలుగు ఆర్ట్ తెలుగు సినిమా ఓవరాల్ రెస్పెక్ట్ చేసే ప్రతి వ్యక్తికి ఒక గురువు ఉన్నాడు మా దృష్టిలో కళా తపస్వి కె విశ్వనాథ్ గారు అందరికీ ఒక ఇల్లు ఎలా ఉండాలి ఆ ఇంటి లోపల ఒక మేజ్ ఒక చైర్ ఉంటే అది ఎలా ఉంటుంది ఒక పుస్తకం ఉంటే ఆ పుస్తకం చూడడానికి ఎలా ఉంటుంది అది ఓపెన్ చేస్తే ఏ సౌండ్ వస్తుంది ఆ ఇంటి బయట ఒక ఒక నది ఉంటే అది ఎలా ఉంటుంది అన్నది పక్కన కూర్చుని ఒక హస్బెండ్ వైఫ్ మాట్లాడుతుంటే అలా అది ఎలా ఉంటుంది ఇది ఇవన్నీ మాకు చూపించది చూపించింది కళా కే విశ్వనాథ్ గారు సో ఒక చాలా ముఖ్యమైన ఒక ఒక ట్రివ్యా ఉంది ప్రొడ్యూసర్ అరుణ్ విశ్వ ఇప్పుడు ఉన్న ఇల్లు ప్రజెంట్ హౌస్ ఇస్ అ రెంటెడ్ హౌస్ రీసెంట్లీ ఇన్ చెన్నై వి ఫౌండ్ అవుట్ దట్ దట్ రెంటెడ్ హౌస్ హీ స్టేయింగ్ ఇన్ కె విశ్వనాథ్ గారు ఫస్ట్ హౌస్ సో ద కనెక్షన్ ఇస్ ఇస్ డివైన్ సో వి వాంట్ డెడికేట్ దిస్ ఫిల్మ్ టు కె విశ్వనాథ్ గారు అండ్ ఇఫ్ యు ఆర్ అ ఫ్యాన్ ఆఫ్ హిమ్ ద వే యూ ఆర్ ఆఫ్ మైండ్ యూ విల్ అండర్స్టాండ్ వై వెన్ యూ సీ ద ఫిల్మ్ థ్యాంక్ యూ శశి గారు సో స్వీట్లీ యూ స్పోక్ అండ్ థ్యాంక్ యూ మై త్రీ డిస్ట్రిబ్యూషన్ ఫర్ బ్యాకింగ్ దిస్ ఫిల్మ్ ఎందుకంటే దిస్ ఫీలింగ్ ఆఫ్ వాచింగ్ అ ఫ్యామిలీ ఫిల్మ్ ఇన్ ద థియేటర్ ఇస్ నాట్ న్యూ ఫర్ అస్ వి హెవ్ ఆల్ సీన్ మెనీ ఫ్యామిలీ ఫిల్మ్స్ ఇన్ ద పాస్ట్ నా కెరియర్లో బొమ్మరిలో నాకు సినిమా ఉంది ఇంకా నా చేయిని చేతిలోనే ఉంది నాన్న అని ఒక మాట అంటుంటే థియేటర్లో అందరూ ఒకే టైంలో ఒకటి ఇయర్ బయటకు వస్తుంది ఇవన్నీ మేము ప్రొజెక్షన్ రూమ్ నుంచి అలా హైడ్ చేస్తూ బుర్కా వేసుకుని అన్నీ చూసాం ఆ టైంలో అది మ్యాజిక్ ఆఫ్ ఫ్యామిలీ ఫిల్మ్స్ అండ్ దట్ కైండ్ ఆఫ్ నీడ్స్ ద బెస్ట్ డిస్ట్రిబ్యూషన్ సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ ది బెస్ట్ డిస్ట్రిబ్యూటర్స్ అండ్ బ్లెస్సింగ్ దిస్ ఫిల్మ్ ఐ రియలీ హోప్ దట్ త్రీ బిహెచ్కే మేక్స్ యూ స్మైల్ ఐ హోప్ ఇట్ మేక్స్ యూ హోప్ ఐ హోప్ ఇట్ మేక్స్ యూ డ్రీమ్ అండ్ నాకు పర్సనల్గా ఇట్ హెల్ప్ మీ టు రీవిజిట్ మై హోల్ లైఫ్ మీరు చూశారు ఇట్ టేక్స్ మీ త్రూ సెవెంటీన్ టు ఫార్టీ ఫైవ్ ఇన్ దిస్ ఫిల్మ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఏజ్ అండ్ ప్రతి స్టేజ్ ఆఫ్ లైఫ్లో ప్రతి చాప్టర్లో ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది కదా వీ హవ్ ఆల్రెడీ గాన్ త్రూ దోస్ ఏజెస్ సో మన లైఫ్ని మళ్ళీ ఒక రీక్యాప్ చేసుకుని మన ఫ్యామిలీని ఈ ఫ్యామిలీతో పోల్చుతూ శ్రీగణేష్ మా అందరికీ ఒక క్లాస్ పీకేశాడు అండ్ వీ హెవ్ ఆల్ డిస్కవర్డ్ అవర్ సెల్స్ అండ్ వీ హ్యాడ్ సో మచ్ టైమ్ అండ్ ఎఫర్ట్ అండ్ లవ్ దట్ వెంట ఇన్ టు ఇట్ అండ్ ఇట్ వాజ్ అ వెరీ వెరీ స్పెషల్ ఫీలింగ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ హెవ్ ఐ మిస్డ్ ఎనిబడి ఆన్ స్టేజ్ ప్లీజ్ సారీ ఐ వాంట్ స్పెసిఫిక్లీ టెల్ యూ అబౌట్ శ్రీ గణేష్ శ్రీగణేష్ ఒక ఏంజల్ టెర్రరిస్ట్ ఇదే నన్ను అడికిచ్చిన పేరు ఏంజల్ టెర్రరిస్ట్ అల్ టెల్ యూ ఐ ఎందుకంటే చేసే ఫిక్స్డ్ అంటే ఫిక్స్డ్ అతను కావాల్సింది కొద్ది హిట్ హ్యాస్ టు హ్యాపన్ అతను దొరికే వరకు వదలడు అండ్ పెదిరిస్తాడు థ్రెటన్ చేస్తాడు ఏడుస్తాడు కానీ హీ విల్ గెట్ వాట్ హీ వాంట్స్ ఎందుకు ఏంజల్ అన్నానంటే ఏంజల్లా మాట్లాడతాడు మీ ముందు వచ్చేది కదా సో అతను ఇలాగే ఇలాగే మాట్లాడతాడు ఏంటి శ్రీ ఏం లేదు సార్ అని ఒక్కొక్క ముక్క నోటి నుంచి బయట వస్తుందంటే దానికి ముందు ఒక నవ్వు మధ్యలో ఒక నవ్వు తర్వాత ఒక నవ్వు he's the most pleasant, hopeful, sweet human being i've ever worked with in my career. and Ilan took a sweet, soft, eighth-grade Nadu. he, the, the way he made all of these people work, dance to his tunes. mizanga, that's the making of a director. so you only made a few films, shree, but you have the, the right mindset of the director. Um, family. ఈజ్ వెరీ ఇంపార్టెంట్ డ్రీమ్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఇల్లు కొనడం ఇల్లు కట్టడం అందరూ కలిసి అంతలో ఆ ఇంట్లో సంతోషంగా ఉండడం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఐ లైక్ స్టేజ్ ఆఫ్ లైఫ్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మీనింగ్స్తో ఉంటాయి సో ఐ హోప్ యూ విల్ కమ్ అండ్ షేర్ దోస్ ఎమోషన్స్ విత్ అస్ అండ్ ఆన్ ఫోర్త్ ఆఫ్ జులై నేను చెప్పినట్టు మీకు ఆ డాడీ వెళ్ళి హగ్ చేసే మూడ్ వస్తుందనుకుంటున్నాను ఆ ఎమోషన్ మీరు నేను నిజం చెప్తున్నానా లేదా అనేది థియేటర్కి వచ్చి చూసి చెప్పండి అండ్ ఐ థింక్ ఇట్స్ అ బ్యూటిఫుల్ థియాట్రికల్ ఎక్స్పీరియన్స్ బికాస్ ఐ థింక్ సమ్ టైమ్స్ వీ జస్ట్ ఆల్ వాంట్ టు గివ్ ఇచ్ అదర్ వార్మ్ హగ్ ద హోల్ వరల్డ్ ఈస్ గోయింగ్ త్రూ అ వెరీ డార్క్ టైమ్ ఎప్పుడు ఎక్కడ ఎక్కడ ఏం జరగబోతుందో ఎవరికి తెలియదు ప్రతిరోజు ఒక బాంబే వెళ్తుంది న్యూస్లో కానీ ఇక్కడ కానీ సో నో లెట్స్ ఎంజాయ్ ఆర్ లవ్డ్ వన్స్ స్మైల్ లాట్స్ బీ పాజిటివ్ డోంట్ గివ్ అప్ అండ్ నో దట్ ఎంత కష్టం ఉన్నా దెర్ ఈస్ హోప్ అండ్ హ్యాపీనెస్ ఇన్ ద ఫ్యూచర్ అది మాత్రం ఇప్పుడు మర్చిపోకండి ఐఎమ్ అ లివింగ్ ఎగ్జాంపుల్ ఆఫ్ దాట్ నేను ఎప్పుడు మీ ముందు వచ్చిన ఐఎమ్ ఆల్వేస్ ఇన్ ద సేమ్ లెవెల్ ఆఫ్ హ్యాపీనెస్ అండ్ కాన్ఫిడెన్స్ దట్స్ బికాస్ ఐ హ్యావ్ ద లవ్ ఆఫ్ సో మెనీ పీపుల్ ఐ రెస్పెక్ట్ అండ్ దే లవ్ మీ బ్యాక్ అండ్ దట్ మేక్స్ మీ ఫీల్ అలైవ్ అండ్ యంగ్ అగెన్ అందుకే నేను చూడ్డానికి కానీ మాట్లాడుతుంటే ఇలా ఇలాగే ఉండిపోయా నేను ఇట్స్ బికాస్ ఆఫ్ ద లవ్ అండ్ రెస్పెక్ట్ అండ్ హోప్ ఐ గెట్ ఫ్రమ్ ఆల్ ఆఫ్ యూ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ త్రీ బిహెచ్కే జులై ఫోర్త్ ఐ కాంట్ వెయిట్ టు షేర్ దిస్ విత్ యు ఓ అండ్ చంద్రబోస్ గారు ఒక స్పెషల్ థ్యాంక్స్ అండి సారీ బోస్ గారు ఈ సినిమాలో అద్భుతమైన ఒక పాట రాశారండి ఐ కాంట్ వెయిట్ ఫర్ యూ టు హియర్ దట్ సాంగ్ యా సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ త్రీ బిహెచ్కే జూలై ఫోర్త్ అండ్ ఐ వాంటెడ్ టు బ్లెస్ ఆల్ ఆఫ్ మై ఫ్యామిలీ అండ్ వీ కాన్ వెయిట్ టు సి యున్ ద థియేటర్ థ్యాంక్ యూ